Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నాగవల్లి చందు సరళని గమనిస్తూ ఒక మనిషిని ఏర్పాటు చేస్తుంది. ఇక ఆ రౌడీ ద్వారా అక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా ఫోన్ ద్వారా తెలుసుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళిద్దరితో పాటు ఒక అమ్మాయి కూడా ఉందని ఆ రౌడీ చెప్పడంతో ఆ అమ్మాయి ఖచ్చితంగా చిన్ని అయ్యే ఉంటుందని నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉండగా ఒకరోజు లోహి కాలేజ్ నుండి ఇంటికి వస్తుంది. ఇక ఇంట్లో ఉండి ఆలోచిస్తూ మ్యాడీనే గుర్తొస్తాడు. అవును, మనం వరుణ్ విషయంలో పడి మ్యాడీ గురించి మర్చిపోయాము. నేను చిన్నిలా మ్యాడీతో ఫోన్ చేసి మాట్లాడకపోతే మ్యాడీ ఆ మధునే చిన్ని అని తెలుసుకుంటాడు. మధునే అసలైన చిన్ని అని మ్యాడీ ఆలోచనలకు కూడా రాకూడదు అంటే మ్యాడీ మనసుని ఎప్పటికెప్పుడు మారుస్తూ ఉండాలి. మధు చిన్ని కాదని చిన్ని వేరే ఉందని మ్యాడీని నమ్మించాలి. కానీ ఎలా? ఇంతకు ముందు సిమ్ కార్డ్ పడేశాను కదా, ఎలా అని ఆలోచిస్తూ ఉండగా తన కబోర్డ్లో ఒక పాత సిమ్ కార్డ్ దొరుకుతుంది. ఎస్, ఈ సిమ్ కార్డ్ ద్వారా మ్యాడీకి చిన్నిలా ఫోన్ చేసి మాట్లాడాలి అని పక్కకు వెళ్ళి ఇక దొంగచాటుగా అటు ఇటు చూస్తూ మ్యాడీకి కాల్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే నాగవల్లి మనిషి లోహిని చూస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఇదేంటి, ఈ అమ్మాయి ఇంత సీక్రెట్గా చాటుగా వెళ్ళి ఎవరితో ఫోన్ మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే నాగవల్లి ఫోన్ చేస్తుంది. మేడం గారు ఫోన్ చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని అంటాడు. ఏంట్రా అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అనగానే అంతా నార్మల్గానే ఉంది మేడం, కానీ ఇప్పుడు నేను చెప్పాను కదా వాళ్ళిద్దరితో పాటు ఒక అమ్మాయి కూడా ఉందని, ఆ అమ్మాయి పక్కకు వెళ్ళి దొంగచాటుగా ఫోన్ మాట్లాడుతుంది అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి సీక్రెట్గా ఫోన్ మాట్లాడుతుందా, ఎవరితో? ఏమో మేడం తెలీదు, కానీ ఎవరో బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతుందేమో అనిపిస్తుంది అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఒకవేళ మ్యాడీతో మాట్లాడుతుందా అని అనుకొని సరే సరే నీకు కుదిరితే చాటుగా ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందో విను అని నాగవల్లి అంటుంది. సరే మేడం ఇప్పుడే వెళ్తున్నాను అని ఆ రౌడీ చెట్ల పొదల చాటుకు ఉండి లోహి మాట్లాడే మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. లోహి మ్యాడీకి ఫోన్ చేసి చిన్నిలా మాట్లాడుతూ ఉంటుంది.
మ్యాడీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అనగానే ఇక లోహి గొంతు మార్చి మహి, నేను మహి, నీ చిన్నిని మర్చిపోయావా అని అంటుంది. ఇక మ్యాడీ ఒక్కసారిగా చిన్ని ఏమైపోయావు చిన్ని, ఇన్ని రోజులు ఫోన్ కూడా చేయలేదేంటి అని చాలా బాధపడుతూ ఉంటాడు. చెప్పాను కదా మహి, ఇక్కడ నా పరిస్థితులు అలా ఉన్నాయి, ఎప్పుడు పడితే అప్పుడు నీకు ఫోన్ చేసి మాట్లాడలేను. నాతో మాట్లాడినందుకు నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నేను కూడా నీతో మాట్లాడినందుకు అంతకంటే ఎక్కువే బాధపడుతున్నాను మహి అని లోహి చిన్నిలా మాట్లాడుతూ ఉంటే ఈ మాటలన్నీ కూడా నాగవల్లి మనిషి చాటుగా ఉండి వింటాడు. ఇక తర్వాత నాగవల్లి మళ్ళీ ఆ రౌడీకి ఫోన్ చేస్తుంది. ఇక ఆ రౌడీ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని అనగానే, ఏంట్రా చెప్పేది, నువ్వే చెప్పు, ఆ అమ్మాయి ఎవరితో ఫోన్లో మాట్లాడింది అని అనగానే, ఎవరో మహి అంట మేడం, మహి అని మాట్లాడుతుంది, తన పేరు చిన్ని అని కూడా మాట్లాడింది అని చెప్పగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎస్, డౌట్ లేదు, ఆ అమ్మాయే చిన్ని అయి ఉంటుంది, లేకపోతే మ్యాడీకి ఫోన్ చేసి మహి అని మాట్లాడడం ఏంటి, అది కాకుండా చిన్ని అని చెప్తున్నాడు. ఎస్, డౌట్ లేదు, వస్తే చిన్ని ఇన్నాళ్ళకి దొరికావే అని అనుకుంటూ ఓకే అర్జెంటుగా ఎప్పుడు వీలైతే అప్పుడు మన మనుషులను తీసుకెళ్ళి దాన్ని ఎత్తుకొచ్చేసేయండి అని చెప్పగానే, ఏంటి మేడం మీరు అనేది అని అంటాడు. రే, నేను ఇన్ని రోజులు ఇంత టెన్షన్గా వెతికేది దానికోసమేరా, దొరికాక వదిలేయడం దేనికి, చెప్పింది చెయ్యి, మన మనుషుల్ని తీసుకెళ్ళి ఎప్పుడు కుదిరితే అప్పుడు దాన్ని ఎత్తుకొచ్చేసేయండి అని నాగవల్లి చెప్తుంది. ఇక ఆ రౌడీ కూడా సరే అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక ఆ రౌడీ లోహి ఎప్పుడెప్పుడు ఒంటరిగా బయటకు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఎత్తుకెళ్ళాలా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక లోహి కాలేజ్కి వెళ్ళడానికి బయలుదేరగానే ఆ రౌడీలు లోహిని ఫాలో అవుతారు. లోహి అదేది పట్టించుకోకుండా వెళ్తూ ఉంటుంది. నాగవల్లి మనుషులు లోహి పైన దాడి చేసి కిడ్నాప్ చేసి వాళ్ళ గోడౌన్కి తీసుకెళ్తారు. లోహి మొహానికి మాస్క్ వేసి కట్లు కట్టి మొత్తం కూడా ప్యాక్ చేసి తనని బంధించేస్తారు. ఇక లోహి గింజుకుంటున్నా కూడా ఆ రౌడీలు పట్టించుకోరు. వెంటనే ఫోన్ చేసి, మేడం మీరు చెప్పినట్టుగానే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం, ఇప్పుడు మన గోడౌన్లోనే ఉంది అని చెప్పగానే ఇక నాగవల్లి ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజమా, మేము ఇప్పుడే బయలుదేరి అక్కడికి వస్తున్నాం అని ఫోన్ కట్ చేసి బావా బావా అని దేవాని పిలుస్తుంది.
దేవా నాగవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి నాగవల్లి ఏం జరిగింది, ఎందుకంత హ్యాపీగా ఉన్నావు అని అడుగుతాడు. బావా ఈ విషయం చెప్తే నువ్వు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు అని అనగానే, ఏంటి నాగవల్లి అంత గుడ్ న్యూసా అని అంటే, నిజంగా ఇది మనకి పెద్ద గుడ్ న్యూస్ బావా. అసలు ఏం జరిగిందో తెలుసా, ఆ చిన్నిని మన మనుషులు బంధించి గోడౌన్కి తీసుకొచ్చేశారు అని చెప్పగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాగవల్లి ఏం చెప్తున్నావు నువ్వు, ఆ చిన్ని దొరికిందా, ఇప్పుడు మన గోడౌన్లోనే ఉందా అని అంటే, అవును బావా పద వెళ్దాం అని ఇద్దరూ కలిసి ఇక లోహిని కిడ్నాప్ చేసి ఉంచిన గోడౌన్కే వెళ్తారు. నాగవల్లి దేవా అక్కడికి వెళ్ళేసరికే లోహి మొహానికి మాస్క్ వేసి ఉంటుంది. రౌడీలంతా లోహి చుట్టే ఉంటారు. ఇక నాగవల్లి, రే ఎక్కర్రా ఆ చిన్ని ఎక్కర్రా చెప్పండి, నా చేతులతో దాన్ని చంపేయాలి అని అంటూ ఉంటే, మేడం అదిగోండి మేడం మీరు చెప్పిన అమ్మాయి అని లోహిని చూపిస్తారు. లోహి మొహానికి మాస్క్ వేసి ఉండి ఇక అటు ఇటు గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. నాగవల్లి దేవ మాస్క్ వేసి ఉన్న ఆ లోహిని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక నాగవల్లి లోహి దగ్గరికి వెళ్ళి, వసే చిన్ని, ఇంతకాలం మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టావే, నా కొడుకు కళ్ళు మూసినా నోరు తెరిచినా నీ గురించే ఆలోచిస్తున్నాడు. ఈ రోజుతో నీ చాప్టర్ని క్లోజ్ చేసేస్తాను, నీకు మ్యాడీకి ఇక ఎప్పుడు ముడిపడకుండా చేస్తాను అని చెప్పి నాగవల్లి కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక దేవ కూడా, నాగవల్లి ఒకసారి ఆ చిన్ని మొహాన్ని చూడాలి అని చెప్పగానే ఆ రౌడీలు లోహి మొహానికి ఉన్న మాస్క్ని మొత్తం తీసేస్తారు. ఇక అక్కడ కట్లల్లో ఉన్న లోహిని చూసి నాగవల్లి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి కూడా నాగవల్లిని దేవాని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇదేంటి నన్ను కిడ్నాప్ చేసింది వీళ్ళ అని అనుకుంటూ ఉంటుంది. ఇక నాగవల్లి కూడా లోహిని చూసి షాక్ అయిపోతుంది. నువ్వు నువ్వు మా శ్రేయ ఫ్రెండ్వి ఫ్రెండ్వి కదా అని అనగానే ఇక లోహి అవును అన్నట్లుగా తల ఊపుతుంది. తన నోటికి ప్లాస్టర్ వేసి ఉండడం వల్ల లోహి ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇక నాగవల్లి లోహినే చిన్ని అనుకొని, ఎంత ధైర్యమే అంటే నువ్వు నా కళ్ళ ముందు ఉన్నా కూడా నిన్ను గుర్తుపట్టలేమన్నమాట. ఈ విషయం ఎప్పుడో తెలిస్తే ఈ పాటికి నిన్ను చంపేసి నా కొడుక్కి శ్రేయకి పెళ్లి చేసేవాళ్ళం, వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు. నీ నీ గురించి మేము ఎన్ని రోజులు ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని నాగవల్లి అంటూ ఉంటే దేవా, ఏంటి నాగవల్లి ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా అని అంటే, తెలుసా ఏంటి బావా, ఒకసారి మన ఇంటికి కూడా వచ్చింది మన శ్రేయ ఫ్రెండ్. అంటే ఇదంతా ప్లాన్ ప్రకారమే చేస్తుందని అర్థమైపోతుంది. ఇక నిన్ను బ్రతకనివ్వమే, చంపేస్తాం అని చెప్పి నాగవల్లి అంటూ ఉంటే లోహి షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేనే చిన్ని అనుకొని వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారా, నన్ను చంపాలనుకుంటున్నారా, ఇప్పుడు ఏం చేయాలి, అనవసరంగా ఈ మ్యాడీ విషయంలో ఇరుక్కుపోయాను అని లోహి అనుకుంటూ తల ఊపుతూ గింజుకుంటూ ఉంటుంది. తను చిన్ని కాదు లోహిని అని చెప్పాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఇక అక్కడున్న వాళ్ళు మాత్రం పట్టించుకోరు. ఇక నాగవల్లి, రేయ్ దీన్ని తీసుకెళ్ళి నా కళ్ళ ముందే చంపేయండి అని చెప్పగానే ఇక లోహి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. రౌడీలు లోహిని బలవంతంగా తీసుకెళ్తూ ఉంటే అప్పుడే దేవా ఆగు నాగవల్లి అని అంటాడు. ఏమైంది బావా, ఇన్ని రోజులు దీనికోసమే కదా మనం పిచ్చోళ్ళలా వెతికాము, అది దొరికాక కూడా దాన్ని చంపేయకపోవడం ఏంటి అని అనగానే, లేదు నాగవల్లి, నాకెందుకో ఈ ఈ అమ్మాయి చిన్ని కాదేమో అనిపిస్తుంది అని చెప్పగానే, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేనన్నీ క్లారిఫై చేసుకున్న తర్వాతే దాన్ని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పాను, మళ్ళీ నువ్వు చిన్ని కాదంటావేంటి అని అనగానే, లేదు నాగవల్లి, చిన్ని ఇలా భయపడే రకం కాదు, భయపెట్టే రకం. ఈ అమ్మాయి మనకేదో చెప్పాలని ఇందాకటి నుండి తెగ గింజుకుంటుంది. ఒక్కసారి ఆ నోటికి ఉన్న ప్లాస్టర్ తీసేయమని చెప్పు, తన మాటలు కూడా విందాం అని దేవా అనగానే ఇక నాగవల్లి కూడా సరే బావా నీ ఇష్టం, రే దాని నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసేయండ్రా అని అనగానే రౌడీలు లోహి నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసేస్తాడు. ఇక ఆ ప్లాస్టర్ని తీసేశాక ఇక లోహి, ఆంటీ ఒక్కసారి నేను చెప్పేది వినండి ఆంటీ, మీరు చాలా అపార్థం చేసుకున్నారు, మీరు అనుకున్న మనిషిని నేను కాదా ఆంటీ అని అనగానే ఇక నాగవల్లి, ఏంటే ఇంకా ఎవరిని మోసం చేయాలని చూస్తున్నావు, నువ్వు నా కొడుకుతో ఫోన్ మాట్లాడుతూ ఉంటే నా మనుషులు విన్నారు, నువ్వు చిన్ని అని చెప్పి మహి అని నా కొడుకుతో ఫోన్ మాట్లాడావు కదా, ఇంతకంటే ఇంకేం సాక్ష్యం కావాలి, నువ్వే చిన్ని అని చెప్పడానికి డౌట్ లేదు, నువ్వే చిన్నివి అని చెప్పగానే, అయ్యో ఆంటీ నేను చిన్నిని కాదు, నేను లోహితాని అని చెప్పగానే నాగవల్లి దేవా షాక్ అయిపోతారు. లోహితావా అని అనగానే, అవును అంకుల్ మీరైనా చెప్పండి, సత్యం బాబు సరళ వాళ్ళ కూతురు లోహితాని, చందు వాళ్ళ చెల్లెల్ని నేనే లోహితాని అని చెప్పగానే నాగవల్లి దేవా షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లోహితావైతే మరి చిన్ని అని నా కొడుకుతో ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పగానే, అయ్యో ఆంటీ, ఆ చిన్ని మ్యాడీ ఎప్పటికీ కలవకూడదనే నేను ఇదంతా డ్రామా ఆడాను, నిజంగా నేను లోహితాని అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మ్యాడీ చిన్ని కలవకుండా నువ్వు ప్లాన్ చేయడం ఏంటి? నువ్వు మాట్లాడితే మ్యాడీ చిన్ని కలవకుండా ఎందుకుంటారు? అంటే చిన్ని ఎవరో నీకు తెలుసా అని అంటుంది. అయ్యో తెలుసా ఆంటీ, అందుకే ఎక్కడ ఆ చిన్ని మ్యాడీకి దగ్గరైపోతుందో అని వాళ్ళిద్దరినీ విడదీయడం కోసమే నేను ఇదంతా డ్రామా ప్లే చేశాను, కానీ మీకు ఇలా దొరికిపోతానని అస్సలు ఊహించలేదు అని లోహి చెప్పగానే నాగవల్లి దేవా షాక్ అయిపోతారు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చిన్ని ఎవరో నీకు తెలుసా అని అంటే, తెలుసు అంకుల్, తెలిసే చెప్తున్నాను అని అనగానే, ఎవరు చెప్పు, ఆ చిన్ని ఎక్కడుందో చెప్పు అని నాగవల్లి అంటుంది. ఎక్కడో ఏంటా ఆంటీ, రోజు మన కళ్ళ ముందే ఉంది, మనలోనే ఆ చిన్ని తిరుగుతుంది, మ్యాడీకి చాలా క్లోజ్గా ఉంటుంది అని చెప్పగానే నాగవల్లి దేవా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు? ఆ చిన్ని మనలో మనలోనే తిరుగుతుందా? మ్యాడీతో క్లోజ్గా ఉంటుందా? ఎవరు తను అని అనగానే, అదే ఆంటీ, ఆ రోజు మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అవుతుంది అని తెలిసి మధు అనే అమ్మాయి అక్కడికి వచ్చింది కదా, మ్యాడీ కూడా తనతో చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నాడు అని చెప్పగానే, అవును వచ్చింది, దాని గురించి ఇప్పుడెందుకు చెప్తున్నావు అని నాగవల్లి అంటుంది. అయ్యో ఆంటీ, ఆ మధునే అసలైన చిన్ని ఆంటీ అని చెప్పగానే నాగవల్లి దేవా షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి, హేయ్ ఏం మాట్లాడుతున్నావు, అది చిన్ని ఏంటి అని అనగానే, అవునాంటీ నేను దాని గురించి పూర్తిగా తెలుసుకున్నాను, అదే మీరు వెతుకుతున్న చిన్ని, మ్యాడీ ప్రేమించే చిన్ని అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోయి మధుతో తనకి జరిగిన సన్నివేశాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక నాగవల్లి, ఎస్ నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది, చిన్నప్పుడు ఆ చిన్ని ఎలాగైతే మాట్లాడేది లేదో అదంతా ఆ మధులో నేను చూశాను, నాకు అనుమానం రాలేదు అని అనుకు అంటూ ఉండగా ఇక నాగవల్లి అంటే ఆ మ ఆ చిన్ని ఎవరో తెలిసిపోయింది, ఇక దాన్ని చంపేయాలి అని అంటూ ఉంటే, లేదాంటీ మ్యాడీ ఉండగా మీరు దాన్ని ఏమీ చేయలేరు, దాన్ని చంపడం కాదు కదా వెంట్రుక కూడా పీకలేరు అని అనంగానే నాగవల్లి దేవా షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవునాంటీ మ్యాడీ మధుని అంతలా కాపాడుకుంటున్నాడు, అంతలా ఆరాధిస్తున్నారు, అనుక్షణం తనకి బాడీగార్డ్లా ఉంటున్నాడు అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. అప్పుడే లోహి, అంతేకాదాంటీ ఆ చిన్ని ఆ మధు కూడా తనే చిన్ని అని తెలియకున్నా మ్యాడీనే మహి అని తెలియకున్నా మ్యాడీని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి ఆ మ్యాడీ మహి అని తెలియకున్నా ప్రేమిస్తుందా అని అంటే, అవునాంటీ తను ప్రపోజ్ చేయబోతుంటే మ్యాడీ తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ని ప్రేమిస్తున్నాడని నేనే డైవర్ట్ చేశాను, కానీ ఏదో ఒకరోజు మ్యాడీకి మధునే చిన్ని అని తెలిసిపోతుంది. అలా తెలిసిపోయిన మరుక్షణం వాళ్ళని మీరు కాదు కదా ఆ భగవంతుడు కూడా విడదీయలేడు అని లోహి చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు, ఆ మధునే చిన్ని అని మ్యాడీకి తెలిసేలోపే ఆ మధుని పైలోకాలకి పంపిస్తాను అని నాగవల్లి అంటూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.